హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలతో కాసేపు ఆడి టీ తాగి మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అంటే అమ్మ వాళ్ళు రోడ్డుకి ఒకవైపు ఉంటారు, అమ్మ వాళ్ళ ముగ్గురు తమ్ముళ్ళు రోడ్డుకి ఇంకో వైపు ఉంటారు. ముందుగా వెళ్తున్నారు కదా మా అన్నయ్య, వదిన. ఒక మేనమామ కూతుర్ని మా అన్నయ్యకి చేశాము. అంటే మా వదిన వాళ్ళ కన్నవారి ఇల్లు ప్లస్ మేనమామ వాళ్ళ ఇల్లు ప్లస్ మా తాతగారు వాళ్ళ ఇల్లు అనమాట. అదే అక్కడికి వెళ్తున్నాము. ఎదురెదురుగా ఉంటాం కాబట్టి ఇటు నుంచి అటు నుంచి తిరగడమే పని. ఊరు వెళ్ళామంటే ఇది మాకు ఒక ప్లస్ పాయింట్. ఆపోజిట్లో మేనమామ వాళ్ళు ఉంటారు, మేనమామ పిల్లలు, ఇటువైపు మేము ఉంటాము. చాలా సందడిగా ఉంటుంది. మా మాయ వచ్చి మార్నింగ్ అందరినీ తొందరగా తెలిపేశారు. ఎందుకు అంటే చెరువులో చేపలు పట్టారు. 3 రోజుల నుంచి వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ మా కోసమని ఉంచారు. అంటే పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు. చేపలు కొంటాము కాదనట్లే, కానీ అక్కడ ఇంత దినగా ఆడడానికి అవ్వదు కదా. అందుకని వీటిని వాటర్లో వేసి 3 రోజుల నుంచి ఉంచారు. పిల్లలు అయితే చాలా బాగా ఆడతారని, పిల్లలు తొందరగా ఆడితే తర్వాత కట్ చేసి కూర వండాలి కదా, లేట్ అవుతుందని తొందరగా తెలిపేశారు. ఇంకొచ్చాము, మేము ఆడాము. అలాగే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ చేపలు కూడా చాలా పెద్దవి. ఈ చేపలు చెరువులో పెరిగిన చేపలండి. అంటే బిజినెస్ కోసం చెరువులో వేస్టేజ్ అంతా వేసి పెంచుతారు కదా, అలా కాదు. వీటిని చెరువులో వేస్తారు. వీటికి పర్టికులర్గా ఏ ఫుడ్ వేయరు. చెరువులో ఏమైతే ఉంటాయో వాటిల్లే తిని పెరుగుతాయి. అలాంటి చేపలు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అండ్ కొంచెం పెద్ద సైజు కూడా, ఇంకా పెద్ద ఉంటాయి అనుకోండి, బట్ ఇవి కొన్నివి కాదు. మాయ పట్టి ఆ పిల్లల కోసం మరీ దాచి ఉంచారు 3 డేస్ నుంచి. అలాగా పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు వీటితో. ఇలా అన్నమాట. ఊరు వచ్చామంటే పిల్లలతో పాటు ప్రతి ఒక్క మూమెంట్ ఎంజాయ్ చేయడానికే చూస్తాము. అలాగే సరదా చేస్తాము కూడా. అండ్ ఇక్కడ మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే హౌసెస్ దగ్గర దగ్గర ఉండడం, పిల్లలందరూ ఒకే దగ్గర ఉండడం బాగా ప్లస్ పాయింట్ అవుద్ది మాకు. ఇదనే కాదు, సమ్మరు, దసరా, ఇలా సంక్రాంతి హాలిడేస్కి కలుస్తాం, అందరం ఒకేసారి కలుస్తాము. ఇలా సరదా సరదాగా ఉంటుంది. ఇంకా మిగిలిన చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ సంక్రాంతి మీరు ఎలా జరుపుకుంటున్నారు కామెంట్ చేసేయండి ప్లీజ్.